హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో టమాటా పప్పుని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఏ రకంగా తయారు చేసుకోవాలన్నది నేను చూపిస్తానండి. చాలా క్విక్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. నేను ఇక్కడ చిన్న గ్లాసుడు కందిపప్పునైతే తీసుకుంటున్నానండి. తర్వాత ఈ కందిపప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఈ కందిపప్పులో వాటర్ మంచినీళ్ళు అయితే పోసేసి ఉంచాను. తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచాను. అలాగే 4 నుంచి 5 టమాటాలు, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. వీటితో పాటుగా కొద్దిగా కరివేపాకు. అలాగే నేను ఇక్కడ చింతపండుని ముందే నానబెట్టి ఉంచుతున్నానండి. ఎందుకంటే నేను చింతపండు పులుసు అయితే పోస్తాను, అందుకని ముందుగా నానబెట్టి ఉంచుకుంటున్నాను. మీరు తినే పులుపుని బట్టి చింతపండుని అయితే తీసుకోండి. అయితే ఇప్పుడు ఇక నానబెట్టుకుని ఉంచుకున్న ఈ కందిపప్పులో పసుపు వేసి ఉంచుతున్నాను. ఉప్పు కారం అలాంటివి వేయకూడదండి, మనం చివరిలో వేసుకోవాలి. ఇప్పుడే వేస్తే పప్పు అయితే ఉడకదండి. తర్వాత పసుపు వేసిన తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవి వేసేస్తున్నాను. కరివేపాకు కూడా ఇప్పుడే వేస్తే పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి నేనైతే 3 నుంచి 4 విజిల్స్ అయితే రానిస్తున్నాను. నేను తీసుకున్న పప్పు రేషియోని బట్టి అయితే. పప్పు విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం ఉప్పు కారాలు ఎప్పుడైతే వేసుకోవాలి. నేను ఇప్పుడు నా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అలాగే కారం వేసుకుని పప్పునైతే మెదుపుతున్నానండి. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా అయితే ఉడికిపోయిందో. తర్వాత ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు పులుసుని అయితే పోసేసుకుంటున్నాను. పోసిన తర్వాత అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం పొయ్యి మీద పెట్టి కాసేపు ఉడకనివ్వాలి. ఉడకపెట్టిన తర్వాత పోపు పెట్టేసుకోవడమేనండి. పోపులో ఏం చాలా సింపుల్గా కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, అంతేనండి. చాలా సింపుల్గా టేస్టీగా త్వరగా తయారైపోయే రెసిపీ ఏమైనా ఉందంటే ఇలా పప్పేనండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you.